So మన company Sanyo, make in India, make in India, make in India. So madam మీకు చెప్పినట్టు ఒక ఆఫర్ అనేది మనం ఎలా ఇస్తామంటే కంప్లీట్లీ ఎక్స్క్లూజివ్ ఆఫర్ ఇస్తున్నాం మనం ఈ వినాయక చవితికి. ఎస్, ఇప్పుడు నా కళ్ళ ముందులో మీకు చూడండి 20 ఇంచెస్ టీవీ ఉంది. ఒక పేద ప్రజలకు కూడా మనం ఇచ్చే కెపాసిటీ మన కంపెనీకి ఉంది. ఈ టీవీ రేట్ 6000 రూపీస్ మేడం. కానీ ఈ యొక్క వినాయక చవితి కోసం, ఈ యొక్క ఫెస్టివల్ కోసం కన్జ్యూమర్కి కేవలం మనం 2999కి ఇస్తున్నాం.
Okay. Wow.
కేవలం 2999కి టీవీ తీసుకోవచ్చు. 6000 రూపీస్ వర్తబుల్ టీవీ 2999 తీసుకోవచ్చు. హైదరాబాద్ అయినా సరే, మీకు డిస్ట్రిక్ట్ ఎక్కడైనా సరే మీకు డెలివరీ సౌకర్యం కూడా ఉంటుంది. సో ఇది కాకుండా మనకు నెక్స్ట్ లెవెల్ మనం ఆఫర్ చూస్తాం. ఆఫర్ ఏంటంటే మనకు 32 inches Android smart TV ఉంటుంది మనకు. 32 inches Android smart TV, 2 GB 16 GB completely IPS display మనకు ఉంటుంది. 2 GB RAM, 16 GB RAM, Android 11 ఉంటుంది మనకు. సో క్వాడ్ కోర్ ప్రాసెసర్ మనకు ఉంటుంది. దీనిలో యూట్యూబ్ అండ్ మీరాకా స్క్రీన్ మిరరింగ్ చేసుకోవచ్చు. సో ఈ టీవీ తీసుకుంటే మనకు ఈసారి ఒక బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాం. ఆ ఆఫర్ ఏంటంటే ఒక మిక్సర్ గ్రైండర్ ఆఫర్ తీసుకోవచ్చు. ఒకవేళ వద్దనుకుంటే పెడస్టల్ ఫ్యాన్ తీసుకోవచ్చు. అలాంగ్ విత్ ఒక స్టెప్లైజర్ అండ్ ఒక వాల్ మౌంట్ కిట్ మనం ఇస్తాం. అది కాకుండా ఒక హెయిర్ డ్రైయర్ కూడా మనం ఫ్రీ ఇస్తున్నాం. ఇది అడిషనల్ బహుమానం అనుకోవచ్చు. సో ఈ ఆఫర్ ప్రైస్ మనకు బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం, 9700 రూపీస్ మాత్రమే. 9700 రూపాయలకు ఈ టీవీ మీరు ఈ ఆఫర్తోని మనం తీసుకోవచ్చు. ఇదే ప్రకారంగా దీంట్లో మనకు అనదర్ మోడల్ మన దగ్గర ఉంది, 32 inches Google TV. So ఈ గూగుల్ టీవీ ఏంటంటే ఆండ్రాయిడ్ స్మార్ట్ వేరు, గూగుల్ టీవీ వేరు. ఈ గూగుల్ టీవీలో మనకు Google Play Store, App Store, Aptoide TV ప్రతి ఇంజన్స్ మనకు ఉంటుంది. Netflix, Amazon Prime, Hotstar, Voot, ZEE5 ఇవన్నీ కూడా మనం చూసుకోవచ్చు. CC cam and web cam access మనం చేసుకోవచ్చు. వైఫై కనెక్టివిటీ మొత్తం కూడా కంప్లీట్ మనకు ఉంటుంది. ఇవన్నీ కూడా మనం చూసుకుంటే OLED display మనకు ఉంటుంది. ఈ OLED SMD lights అనేది మనకు ఒక కాంట్రాస్ట్ రేషియో అండ్ బ్రైట్నెస్ మనకు పిక్చరేషన్ రేంజ్ చాలా బాగుంటుంది మనకు. సో దీనిలో కంప్లీట్లీ మీకు 20 వాట్స్ మీకు సన్ వైజ్ స్పీకర్స్ మనకు ఉంటుంది. ఇది కాకుండా సౌండ్ బార్ ఇన్ బిల్ట్ మనకు ఉంటుంది. సో ఈ గూగుల్ టీవీ అనేది మనకు ఒక అట్రాక్టివ్ మోడల్ అని చెప్పొచ్చు. ఇది మీకు 11,500 రూపీస్కి ఇస్తున్నాం. 11,500 రూపీస్కి 5 కాంబో ఆఫర్ ఇస్తున్నాం. ఎస్, అబ్సల్యూట్లీ 5 కాంబో మనకు వస్తుంది. Mixer grinder or home theatre రెండింటిలో ఏదో ఒకటి తీసుకోవచ్చు. వాటర్ గీజర్ మనకు వస్తుంది. Stabilizer and wall mount kit and ఒక హెయిర్ డ్రైయర్ మనం ఫ్రీ తీసుకోవచ్చు. బెస్ట్ ప్రైస్ 11,500 రూపీస్ మాత్రమే. లేదు సార్, నాకు ఈ ఆఫర్స్ ఏం వద్దు, నాకు వేరే ఏదైనా ఆఫర్ ఇవ్వమంటే ఈ 20 ఇంచెస్ టీవీ మీరు ఫ్రీ ఆఫర్గా తీసుకోవచ్చు. ఎస్, అబ్సల్యూట్లీ ఈ టీవీ మీకు 32 బై చేస్తే మీకు 20 ఇంచెస్ టీవీ మీకు అబ్సల్యూట్లీ ఫ్రీ వస్తుంది. ఇది కాకుండా మనకు ఇంకొక ఆఫర్ ఏంటంటే 32 ఇంచెస్ ఆండ్రాయిడ్ స్మార్ట్ టీవీలో నాకు బెస్ట్ బడ్జెట్లో కావాలి సార్, నాకు లో ప్రైస్లు ఇవ్వండి, నాకు టీవీలో కొనాలంటే 100% తీసుకోవచ్చు. సో మన దగ్గర మీకు 1 GB RAM, 8 GB RAM గల టీవీ ఉంది. 6999 మాత్రం వస్తుంది. ఒక టీవీ మాత్రం వస్తుంది మనకు. లేదు సార్, నాకు బిగ్ సైజ్ ఇవ్వండి అంటే ఇప్పుడు మీరు చూసే TV 40 inches. Yes, absolutely 40 inches smart TV, ఐపీఎస్ డిస్ప్లే మనకు ఉంటుంది, ఇన్క్లైన్ స్విచ్చింగ్ మనకు ఉంటుంది, కంప్లీట్లీ HDMI and USB connectivity మనకు ఉంటుంది. మీరాకా స్క్రీన్ మిర్రరింగ్ చేసుకోవచ్చు, మొబైల్ నుంచి షేరింగ్ చేసుకోవచ్చు, యూట్యూబ్ చేసుకోవచ్చు, వైఫై కనెక్టింగ్, బ్రౌజర్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఈ 40 ఇంచెస్ టీవీ కంప్లీట్లీ మీకు 100% మీకు మెజర్మెంట్లో కూడా మీకు 40 ఇంచెస్ మనకు ఉంటుంది. బయట మీకు ఇదే టీవీ మీకు 43 అంటారు, మీరు ఏమాత్రం నమ్మకండి. సో మన హైదరాబాద్లో ముఖ్యంగా కంప్లీట్లీ స్కామ్ చేస్తున్నారు. సో మార్కెట్లో ఈరోజు డిఫరెంట్ డిఫరెంట్ స్కామ్ చేస్తున్నారు. సైజెస్లో మీకు 40 ఇంచ్ అనే విషయం ఉంటుంది, 43 అని చెప్తారు, 43 ఉంటుంది, 46 అని చెప్తారు. నమ్మకండి. ఈ యొక్క టేప్ అనేది మీరు కంపల్సరీ తీసుకోపోండి, ఒక 10-20 రూపాయలు ఉంటుంది. చూడండి, ఇప్పుడు నా దగ్గర మీకు సైజ్ చూపిస్తాను, ఇక్కడ చూపించమ్మా కొంచెం. ఎంత వచ్చింది సైజ్? కరెక్ట్ ఉందా?
Yes sir.
Absolutely 41 below ఉందా? సో ఇక్కడ కానీ బయట ఏం చేస్తారంటే దీన్ని 43 అంటారు, బట్ ఇది 41 కూడా 40 ఇంచెస్ మనకు ఉంటుంది.
40 అవును సార్, ఉంది.
సో ఈ టీవీ మీకు బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం మనం 12,500 రూపీస్ మాత్రమే, 12,500 రూపాయలకు. దీంతో పాటు ఎల్ఈడి ప్రొజెక్టర్ ఫ్రీ ఇస్తున్నాం madam. Absolutely LED projector free ఇస్తున్నాం.
okay.
అది కాకుండా హెయిర్ డ్రైయర్ అండ్ ఒక వాల్మోన్ కిట్ అండ్ ఒక HDMI cable వస్తుంది. ఈ 4 కాంబో తీసుకోవచ్చు మనకు కేవలం 12,500 రూపీస్ మాత్రమే. ఒకవేళ మీకు ఎల్ఈడి ప్రొజెక్టర్ వద్దనుకుంటే మీరు మిక్సీ are home theatre మీరు ఆఫర్ తీసుకోవచ్చు. సో ఈ ఆఫర్ మంచి ఆఫర్, మంచి ప్రైస్, బిగ్ సైజ్లో బెస్ట్ ప్రైస్ వస్తుంది మనకు. ఇంకొకటి ఏంటంటే సానియో కంపెనీ అని చెప్పి బయట కూడా డూప్లికేట్ అమ్ముతున్నారు. బయట పోతే మీకు 100% డూప్లికేట్ దొరుకుతుంది. ఎందుకంటే not only Sanyo, ఇతర కంపెనీ కూడా స్కామ్లో మీకు వాళ్ళు స్టిక్కరింగ్ బ్రాండింగ్ చేసి అమ్ముతున్నారు. అదంతా కూడా లోకల్ చైనా సెట్స్ ఉంటుంది. అది ఏమాత్రం నమ్మకండి. మీకు ఎక్కడైనా మీకు సపోజ్ మీకు డౌట్ వస్తే కనుక వెళ్ళండి, తప్పులేదు. ఈ సర్టిఫికెట్స్ ఉన్నారు అడగండి కంపల్సరీ. ఈ సర్టిఫికెట్స్ ఉంటేనే అది బ్రాండ్, if లేకుండా అది 100% బ్రాండ్ కాదు. నకిలీ ప్రోడక్ట్ మీ దగ్గర డబుల్ పర్సెంట్ తీసుకొని ఇచ్చేస్తారు. సో మీకు దానికి మీరు ఏమాత్రం మీరు చోటు ఇవ్వకండి. సో మన brand 100% registered and trade mark brand and BIS certified brand మనకు ఉంటుంది. సో ఈ 40 ఇంచెస్ కాకుండా మనం 43 ఇంచెస్ చూసాం. సో 43 ఇంచెస్లో మన దగ్గర బ్యూటిఫుల్ మోడల్ ఉంది. Completely bezelless model, IPS display మనకు ఉంటుంది. 2 GB 16 GB పక్కా పక్కా మీకు 43 ఇంచెస్ ఉంటుంది. సో సైజ్ మీరు మళ్ళీ కూడా మీకు ఒకసారి మెజర్మెంట్ చూపిస్తాను. 43 మీకు రైట్గా ఉంటుంది మనకు. చూడండి ఒకసారి. సో ఎంత ఉందమ్మా?
44 ఉంది సార్, కరెక్ట్గానే ఉంది.
ఎస్, ఇంతే ఉంది. సో 43 పక్కా ఉంటుంది. అయితే మీకు బయట మీకు 46 అని చెప్తారు, ఏమాత్రం మీరు నమ్మవద్దు. సో మనకు ఈ యొక్క TV 2 GB 16 GB best price ఇస్తున్నాం మనం 17,000 రూపీస్. ఎస్, 17,000 రూపీస్కి ఈసారి మనం ఒక అబ్సల్యూట్లీ సూపర్ ఆఫర్ ఇస్తున్నాం మనం. ఈ మైక్రో ఓవెన్ ఫ్రీ వస్తుంది.
వావ్,
Yes, absolutely micro oven. ఇది ఒక్కటి కాదు, దీంతో పాటు ఇంకా కూడా ఐటమ్స్ ఉన్నాయి మనకు. Not only this item, micro oven వస్తుంది, ఒక హోమ్ థియేటర్ వస్తుంది, అండ్ వాటర్ గీజర్ వస్తుంది, స్టెప్లైజర్ వస్తుంది, wall mount kit and hair dryer and HDMI cable. మొత్తం కంప్లీట్ మీకు 7 ఐటమ్స్ వస్తుంది అట్ the rate 16,999 మాత్రమే. ఈ 2 GB 16 GB మంచి మోడల్, మంచి ప్రైస్ ఉంది, మంచి ఆఫర్ ఉంది, తీసుకోండి. 43లో మీకు బెస్ట్ ప్రైస్లో కావాలంటే ఈ మోడల్ తీసుకోవచ్చు. 1 GB RAM 8 GB ROM ఉంటుంది. Yes, 1 GB RAM 8 GB ROM, IPS display మనకు ఉంటుంది. బెస్ట్ ప్రైస్ 13,500 రూపీస్ మాత్రమే. దీంతో పాటు కూడా మీకు home theatre or induction stove తీసుకోవచ్చు మనం ఆఫర్లో. అదే ప్రకారం stabiliser and wall mount kit తీసుకోవచ్చు 13,500 రూపీస్ మాత్రమే. ఇది కాకుండా ఇప్పుడు మనకు ఒక స్పెషలైజ్డ్ మోడల్ చూపిస్తాను.
43 inches Google TV. Yes, Google TV మనకు ఇంతకుముందు చెప్పాను మీకు ఇంజిన్స్ ఉంటుంది, Play Store, App Store, app TV ఉంటుంది. మనకు కావాల్సిన యాప్ మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనకు ఎగ్జాంపుల్ ఇప్పుడు పిల్లలు ఉంటారు, లేక మనమే ఉంటాము, ఒక యాప్ కావాలి, యాప్ డైరెక్ట్ డౌన్లోడ్ చేసి మనం దానిలో ఉన్న కంటెంట్ మనం చూసుకోవచ్చు. CC cam and web cam connect చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ మన ఫారిన్ కంట్రీలో మన రిలేషన్ ఉంటారు, లేదా మన ఫ్రెండ్స్ ఉంటారు, ఇక్కడ మనం సీసీ కెమెరా మీకు కనెక్ట్ వెబ్ క్యామ్ యాక్సెస్ చేసుకొని డైరెక్ట్ మనం ఫారిన్ కాల్స్ మనం మాట్లాడుకోవచ్చు. అండ్ అలాంగ్ విత్ మీకు వెబ్ మన ఒక సీసీ క్యామ్ మనకు ఏదైతే వైఫై కావాలో, ఎక్కడో మనకు ఒక అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటుంది, లేకపోతే గోడౌన్ ఉంటుంది, అక్కడ మనం కెమెరాస్ పెట్టుకొని మన ఒక ఇంటర్ఫేసింగ్లో మన వైఫై ద్వారా ఇక్కడ మనం దాని ప్రోగ్రామ్ చూసుకోవచ్చు. ఇలాంటి ఫీచర్స్ మన గూగుల్ టీవీలో ఉంటుంది మనకు. అండ్ వాయిస్ రిమోట్ మనకు ఉంటుంది. సో ఈ వాయిస్ రిమోట్ అనేది మీకు ఈ యొక్క మోడల్కి ఈ యొక్క వాయిస్ రిమోట్ అండ్ మీకు అడిషనల్ మనకు రిమోట్ ఉంటుంది ఈ యొక్క గూగుల్ టీవీలో. దీంట్లోనే మనకు ఇంకొక మోడల్ ఉంటుంది, ఇది గూగుల్ అడ్వాన్స్. ఇది Google advance Bluetooth and smart voice remote ఉంటుంది. సో ఇదే డిఫరెన్షియల్, బట్ రెండు కూడా సేమ్ ఫీచర్స్ మనకు ఉంటుంది. బట్ దీనికంటే కూడా మీకు 2000 రూపీస్ తక్కువ ఉంటుంది కాస్ట్. ఇది ఇంతకు ముందు మనం ఇచ్చే ప్రైస్ 20,000 రూపీస్, బట్ ఇప్పుడు మనం ఇచ్చే ప్రైస్ 17,999 మాత్రమే. సో దీనికి మనకు ఈసారి మనం 5 కాంబో ఆఫర్ ఇస్తున్నాం. ఎస్, ఈ 5 కాంబో ఆఫర్లో ఈ మైక్రోవెన్ తీసుకోవచ్చు. అదే ప్రకారంగా మీకు ఒక water geyser, stabiliser and wall mount kit, ఒక హెయిర్ డ్రైయర్ మనం తీసుకోవచ్చు. మీకు 18,000 రూపీస్కి వస్తుంది. 2000 రూపీస్ మీకు డిస్కౌంట్ ఉంది. 20,000 రూపాయలు 2000 డిస్కౌంట్ ఇస్తున్నాం. 18,000 మనకు వస్తుంది. ఈ 5 కాంబో తీసుకోవచ్చు. లేదు సార్ దీనిలో నాకు ఆఫర్లో నాకు ఏదైనా మార్చమంటే మీరు బిగ్ సైజ్ మీరు గీజర్ తీసుకోవచ్చు. ఎస్, బిగ్ సైజ్ మీకు వాటర్ గీజర్ తీసుకోవచ్చు. మీకు 20 లీటర్స్ ఉంటుంది మనకు. 20 లీటర్స్ మనకు బిగ్ సైజ్ గీజర్ తీసుకోవచ్చు. దీనికి ఈ యొక్క ఆఫర్ అయిపోతుందంటే ఇది కనెక్ట్ చేసుకోవచ్చు ఈ యొక్క టీవీతో పాటు.